రంగారెడ్డి రాజేంద్రనగర్లో లేడీ చైన్ స్కాచర్ హల్చల్. ఉప్పర్పల్లిలోని కోర్టు ఎదుట ఓ వృద్ధురాలి మెడలో ఉన్న చైన్ స్నాచింగ్. ఇంట్లోకి చొరబడి నర్సమ్మ అనే వృద్ధురాలిపై విచక్షణ రహితంగా దాడి చేసి రెండు తులాల బంగారం లాక్కెళ్లిన లేడీ కిలాడి. తేరుకునే లోపు పరుగులు తీసిన లేడీ కిలాడి స్నాచర్. వృద్ధురాలను మంచంపై నుండి కిందకి లాగేసి బలవంతంగా లాక్కెళ్లిన కిలాడి. తెల్లవారుజామున ఉదయం ఐదు గంటలకు మాస్క్ ధరించి ఇంట్లోకి చొరబడి దొంగతనానికి పాల్పడ్డ లేడీ కిలాడి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రాజేంద్ర నగర్ పోలీసులు.
అన్నది.
ఆ!
ఇక అంతనే ఇక పడేసి ఇక గుంజుకొని పోతూనే ఉన్నది. ఇక అంత ఇట్లా పట్టినా కూడా.
ఏ టైం కాడ టైం
పొద్దున. ఎప్పుడు? ఏ సమయం అప్పుడు? ఎప్పుడు?
టైం ఎంత అవుతుంది?
ఏ ఐదు గంటల టైము పొద్దున్ననా?
ఐదు ఐదు అవుతుంది.
చాలు.
ఎన్ని తులాలు ఉంటారు?
రెండు తులాలు.
అది
ఎన్ని తులాలు ఉంటుంది అది?
రెండు తులాలు
చెప్పండి. చెప్పి.
రెండు తులాలు నాయన.
హ్మ్.
ముగ్గు వేసిన, నీళ్ళు చల్లినా, వాళ్ళు వేసిర్రు, ఆమె వేసింది. వాళ్ళు దర్వాజ పెట్టుకుర్రు, ఈమె దర్వాజ పెట్టుకుని నేను కూడా పెట్టుకుంటా. ఇంకా నల్ల రాలేదంట అని నేను దర్వాజ పెట్టుకున్నా బిడ్డ.
హ్మ్.
అది వచ్చింది, నేను చూడలే.
హ్మ్.
నేను అది దర్వాజ తీస్తుంటేనే ఏవచ్చేమో దర్వాజ తీస్తున్నావు, మూతి బట్ట కట్టుకున్నావు అని అనగానే వచ్చిగా పట్టింది బిడ్డ.